ఇక Tadipatri లో జరిగిన అల్లర్లకు సంబంధించి ప్రాథమిక నివేదిక ఇచ్చింది సిట్. Tadipatri లో నమోదైన కేసుల్లో ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి, ఆయన కుమారుడు హర్ష పేర్లు కూడా ఉన్నాయన్నారు. అలాగే జేసీ ప్రభాకర్ రెడ్డితో పాటు జేసీ కుమారుడు ఎమ్మెల్యే అభ్యర్థి అస్మిత్ రెడ్డిపై కూడా కేసులున్నాయని నివేదికలో పేర్కొన్నారు సిట్ అధికారులు. అల్లర్లకు సంబంధించి ఇప్పటివరకు 7 కేసులు నమోదయ్యాయని 728 మంది అల్లర్లలో పాల్గొన్నట్లు గుర్తించారన్నారు. ఇప్పటివరకు రాళ్ల దాడిలో పాల్గొన్న 396 మందిని పోలీసులు గుర్తించారని, మరో 332 మందిని గుర్తించాల్సి ఉందన్నారు. అలాగే టీడీపీ, వైసీపీకి చెందిన 91 మందిని అరెస్టు చేసినట్లు చెప్పారు. అజ్ఞాతంలో ఉన్న 634 మందిని అరెస్టు చేసేందుకు పోలీస్ ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారని నివేదికలో చెప్పారు. ముగ్గురికి 41A నోటీసులు ఇచ్చారన్నారు. వైసీపీ, టీడీపీ కార్యకర్తలు రెండు గ్రూపులుగా విడిపోయి పదునైన రాళ్లతో దాడులు చేసుకున్నట్టు గుర్తించామన్నారు సిట్ అధికారులు. ఇదే విషయానికి సంబంధించి అనంతపూర్ నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
సంతోష్, Tadipatri లో పోలింగ్ రోజు, పోలింగ్ తర్వాత జరిగిన ఘర్షణలకు సంబంధించి దాదాపుగా 7 కేసులు నమోదైన పరిస్థితి. 7 కేసులకు సంబంధించి 728 దాకా పాల్గొన్నట్లు ప్రాథమికంగా అధికారులు గుర్తించినప్పటికీ వీరి సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. టీడీపీ అలాగే వైసీపీకి సంబంధించిన నాయకులు ఇచ్చిన పరస్పర ఫిర్యాదుల్లో ఒకవైపు ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డితో పాటు ఆయన తనయుడు హర్ష, అలాగే మరోవైపు జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆయన తనయుడు అస్మిత్ రెడ్డి పైన కూడా పలు కేసుల్లో వాళ్ళ పేర్లు ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో పాటు ప్రధానంగా రాళ్ల దాడి జరిగిన సమయంలో పదునైన రాళ్లతో మరణాలు సంభవించే విధంగా రాళ్ల దాడి జరిగినట్టు కూడా సిట్టు గుర్తించింది. ఈ రాళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి, అక్కడికి రాళ్ళు ఎవరు సప్లై చేశారని కూడా అన్న కోణం పైన కూడా పూర్తి స్థాయిలో విచారణ చేసిన పరిస్థితి ఉంది. 728 మందిలో ఇప్పటి వరకు 91 మందిని అరెస్ట్ చేయగా దాదాపుగా 634 మంది పరారులో ఉన్నట్లు గుర్తించారు. రాష్ట్రంలో జరిగిన హింసాత్మక సంఘటనలో అత్యధికంగానే రాళ్ల దాడికి సంబంధించి పెద్ద సంఖ్యలో 700 పైగా పాల్గొన్నట్లు ఈ అనంత Tadipatri లో గుర్తించిన పరిస్థితి ఉంది. వీరితో పాటు ఇప్పటి వరకు ఐడెంటిఫై చేసిన వారిలో 396 మంది ఉన్నారు. మిగిలిన వారిని గుర్తించే పనిలో కూడా ఏదైతే ఉన్నారో స్థానిక పోలీసులు ఉన్నారు. ఈ కేసుల పర్యవేక్షణ సంబంధించి దాదాపుగా నమోదైన 7 కేసులకు సంబంధించి సిట్టు నిరంతర పర్యవేక్షణ ఉంటుందని కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అలాగే ఈ ఘర్షణలకు సంబంధించి కీలకంగా ఉన్న ముగ్గురు ఎవరైతే ఉన్నారో వారికి 41A కింద నోటీసులు కూడా జారీ చేశాం. వారు వచ్చి తమ ఘర్షణకు సంబంధించి ఎలా జరిగిందని పైన కూడా వారి నుండి వివరణ రాబడతామని చెప్పి కూడా స్థానిక పోలీసులు సిట్టు బృందానికి తెలియజేసిన పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ Tadipatri లోనూ హింసాత్మక ఘటనలకు సంబంధించి రాష్ట్రంలో కన్నా ఎక్కువ భాగం యువకులు పాల్గొనడం, వారు అజ్ఞాతంలో పారిపోవడం కూడా జరిగింది. దాదాపుగా అజ్ఞాతంలో దాక్కున్న 634 కోసం ఇప్పటికే పోలీసు బృందాలు కూడా వివిధ ప్రాంతాలకి వెళ్ళినట్టు.
ఒకవైపు గోవా, అలాగే తమిళనాడు, కర్ణాటక లాంటి ప్రాంతాల్లో దాక్కున్నట్లు సమాచారం రావడంతో వారి కోసం ఇప్పటికే ప్రత్యేక బృందాలు కూడా గాలింపు చర్యలు చేపట్టాయి. మిగిలిన వారు కూడా త్వరలో అరెస్ట్ చేస్తామని చెప్పి కూడా స్థానిక పోలీసులు సిటీకి చెప్పినట్లు తెలుస్తుంది. అదేవిధంగా వివిధ కేసు సెక్షన్లకు సంబంధించి పలు అదనపు సెక్షన్లు కూడా పలు అదనపు సెక్షన్లు కూడా పెట్టాలని కూడా సిట్టు స్థానిక ఎస్హెచ్ఓలకు సూచించినట్లు తెలుస్తోంది. Santosh.
Right, thank you Srinivas.